Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇది మన ఎలీస్ వరల్డ్ స్టోర్ అండి. తర్వాత స్నేహ నర్సరీ ఉంది. ఆ తర్వాత మీకు వృక్షవేద వాళ్ళు అన్నీ ఉన్నాయి. స్టాండ్స్ ఇక్కడ అన్నీ మీకు దొరుకుతాయి, మొత్తం కంటైనర్స్ అవన్నీ. ఆ తర్వాత ఇంక ఇలా చెప్పుకుంటా పోతే ఈ నర్సరీ గురించి ఒక వీడియో చేద్దామని ఇది చేస్తున్నానండి. నర్సరీ మేళ గురించి చూస్తారు కదా, పార్ట్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి వృక్షవేదాలు. అదేవిధంగా ఇక్కడ కూడా ప్లాస్టిక్ వే ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ రోజ్ ప్లాంట్స్ ఉంటాయి. చూడండి, నాకు చాలా నచ్చే స్టాల్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మొక్కలులో మనం ఏదైనా మన గార్డెన్లో డెకరేటివ్గా ఏమైనా పెట్టుకోవాలంటే అవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అది చాలా నాకు నచ్చుతుంది. చిన్న చిన్న బర్డ్స్ అవన్నీ ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉంటాయో. ఈ గార్డెన్లో మనం పెట్టుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది గార్డెన్కి. ఇక్కడ కూడా కంటైనర్సే స్టాలే ఉందండి. ఆ తర్వాత ఇక్కడికి వస్తే మీకు ఫ్రూట్ ప్లాంట్స్ అవన్నీ ఉంటాయి. అలా స్పీడ్గా వెళ్తా వెళ్తా అలా వీడియో తీసేసాను అనమాట. ఆల్రెడీ మీరు అన్ని వీడియోలు చూసే ఉంటారు ఈ పాటికి. నేను అంటే ఎవ్రీ ఇయర్ గుర్తుగా ఒక మెమరీ ఉండాలని వీడియో చేస్తున్నాను అంతే. మొన్న చాలామంది చేశారు కదా నర్సరీ మేళ మీద వీడియోస్, అందరు చాలా క్లియర్గా చూపించారు చాలామంది. సో నేను జస్ట్ నాకు ఇది ఒక మెమరీ ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను అంతేనండి. ఇక్కడ కూడా మీకు అంటే బోన్సాయి ప్లాంట్ లాంటివి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ మన గాంధీ గారి స్టాల్ ఇది. ఇక్కడ చిన్న చిన్న సక్యులెంట్స్కి సంబంధించినవి, ఇండోర్ ప్లాంట్స్కి సంబంధించినవి అలాంటివన్నీ కూడా పెట్టారు అన్నమాట. ఇది ఉంది అది లేదు అని లేదు, నర్సరీ మేళాలో అన్నీ ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ఇక్కడ ఈసారి ఇంకొక స్టాల్ కూడా వచ్చింది, ఇలా బొమ్మలు పెట్టుకునేది. ఇది ఫస్ట్ టైం ఇది, ఎప్పుడు అదే స్టాల్ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ కూడా అన్ని fruit plants, flower plants, indoor plants అన్నీ అంటే అన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వర్షం అది ఏం లేదండి. కింద చూసారు సరే మొరం వేయించారు కాబట్టి ఈ సక్యులెంట్స్ అండి, ఇవి భలే ఉన్నాయి తెలుసా, బుజ్జి బుజ్జిగా చాలా బాగా నచ్చాయి నాకు ఇవి. ఇంకా వర్షం పడినప్పుడు కూడా నేల అంతా కూడా పొడిగా బాగానే ఉందండి, చాలా బాగుంది. చాలామంది డౌట్ పడుతున్నారంట నర్సరీ మేళ ఉందా లేదని. ఉందండి, ఇరవై రెండో తారీఖు లాస్ట్, అంటే ఈరోజు సండే కదా, నేను ఇది సండే అప్లోడ్ చేస్తున్నాను. మండే కూడా ఉంటుంది, మీరు మండే కూడా రావచ్చు, చక్కగా అన్నీ కొనుక్కోవచ్చు. ఇంకా సీడ్స్ షాపులు అవన్నీ కూడా మంచిగా ఉన్నాయి అన్ని చోట్ల కూడాను. అలాగే ఫెర్టిలైజర్స్ షాపులు కూడా ఉన్నాయి. నేను లాస్ట్ తీసాను కదా, కొన్ని స్టాళ్ళు అయితే అప్పటికి ఇంకా బంద్ చేసేస్తూ ఉన్నారన్నమాట.
ఇంకా మీకు చెప్పాలంటే కనుక బల్బ్స్ అవన్నీ పెడతారు కదా, అవన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈసారి అయితే సీతాఫలాలు కూడా పెట్టారటండి వాళ్ళు. భలే చాలా తక్కువ రేటుకి సీ సీతాఫలాలు అమ్ముతున్నారు. కిలో ఎయిటీ రూపీస్ మాత్రమే. మీరు అది వచ్చి అలాంటివి కూడా కొనుక్కోవచ్చు. ఇంకా బోడ కాకరకాయలు కావాలన్నా ఉన్నాయి, కాయలు గడ్డలతో పాటు అవి కూడా అమ్ముతున్నారు. చూడండి అన్నీ చాలా బాగున్నాయి. ఫ్రూట్స్తో పాటు ఉన్న ప్లాంట్స్ ఎప్పుడూ ఉంటాయి కదా డిస్ప్లేలో, అలాంటివన్నీ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి నర్సరీ మేళ. మరి ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా ఈసారి చాలా మంచి మంచివి పెట్టారు. ఫుడ్ స్టాల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా పోతే మీకు చూసాను కదా, చెప్పాను కదా హల్వా షాపులు అవన్నీ కూడా ఉన్నాయి. మాడుగుల హల్వా అంటారు కదా అది. అలాగే ఇండోర్ ప్లాంట్సు, అవుట్డోర్ ప్లాంట్సు, మీకు వాటర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈసారి మన దగ్గర వాటర్ లిల్లీలకి అయితే చాలా మంచి పేరు వచ్చిందండి. లోటస్లు చాలామంది కొనుక్కున్నారు. అవి అక్కడికి వచ్చేసరికి బ్లూమ్ అయ్యేసరికి భలే అందంగా అనిపించిందండి. బ్లూమ్ అయినవన్నీ కూడా అంటే మొగ్గలతో ఉన్నవి అవన్నీ కూడా అమ్ముడైపోయాయి మొత్తం అంతా కూడా. చాలా బాగా కొన్నారు. నార్లు అవన్నీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మన స్టాల్కి వచ్చిన ప్రతి ఒక్కరి విషయంలో కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. చాలా మంచి కస్టమర్సు, ప్రతిసారి అంటే రిపీటెడ్ కస్టమర్సే ఉంటారు మనకి. అడిగి అడిగి వెతుక్కుని వెతుక్కుని మరీ వచ్చారు. అంటే మన స్టాల్ వెతుక్కోవాల్సిన పని లేదు, ఎప్పుడు ఏటన్నే. సో చాలా బాగా ఎంజాయ్ చేసామండి. పిల్లలు వచ్చారు. ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, రివ్యూస్ అన్నీ కూడా. ఆ తర్వాత ఇక్కడంతా వెర్మి కంపోస్ట్ అలాంటివన్నీ కూడా పెట్టుకున్నారు. ఇంకా అదే fruit plants, flower plants, indoor plants చెప్తానే ఉన్నాను కదా. కంటైనర్స్, స్టాండ్స్ అవి కూడా మంచి మంచివి పెట్టారు. స్టాండ్స్ అవి కూడా బాగున్నాయి. అంటే మీరు ఇలా ఆర్చిలా తయారు చేసుకోవాలంటే అలాంటి స్టాండ్స్ కూడా చక్కగా ఉన్నాయి. ఏమైనా క్రేపర్స్ అవి పెట్టుకోవడానికి అవన్నీ, అదే ఒకే స్టాండ్లో ఎక్కువ పెట్టుకోవడానికి కూడా అలాంటి స్టెప్ బై స్టెప్ స్టాండ్స్ కూడా ఉన్నాయి. ఇంకా చాలా బాగుందండి నర్సరీ మేళ అయితే మనం తప్పకుండా అంటే ఏడాదికి రెండు సార్లు జరుగుతుంది కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. ప్లాంట్ లవర్స్ అందరికీ, నేచర్ లవర్స్ అందరికీ కూడా ఇది ఒక మంచి ఈ అవకాశం ఎంజాయ్ చేయడానికి. అన్నీ ఒకటే ప్లాట్ఫామ్లో దొరుకుతాయి మనకి గార్డెనింగ్ కావాల్సినవన్నీ కూడా. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ కంటైనర్సే ఇవన్నీ. చాలా అంటే చాలా అంటే నాకు నచ్చిందండి, చాలా బాగుంది. నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాను నర్సరీ మేళాని. ఈ ఫైవ్ డేస్ కూడా. ఈ ఫైవ్ డేస్ కోసము ఎన్ని రోజులు ప్రిపేర్ అవుతాం అంటే అది మాకే తెలుసు. ఇప్పుడు అవుతుంది, మళ్ళీ ప్రిపేర్ అవుతూనే ఉంటాము. ఆ విధంగా ఉంటుంది నర్సరీ మేళా అనేది. మళ్ళీ నెక్స్ట్ నర్సరీ మేళాకి ప్రిపేర్ అవుతూనే ఉంటాం, ఇంకా రెస్ట్ అనేది ఉండదు. అయితే నర్సరీ మేళా ముందు రోజు ఆ తర్వాత రోజులు కూడా చాలా ఎక్కువ పని ఉంటుంది మాకు, చాలా ఎక్కువ పని ఉంటుందండి.
స్పీడ్ స్పీడ్గా చూపించేసాను, నేను ఏమనుకోకండి. నేను నడుస్తా నడుస్తా వెళ్ళి నాకు eighteenth nursery Mela అన్ని క్యాప్చర్ చేశానన్న ఒక ఇది ఉండాలనేసి ఇది తీయడం అయితే జరిగింది. ఇక్కడ కూడా అన్ని ప్లాస్టిక్ కంటైనర్స్ చక్కగా ఉన్నాయి. చాలా మంచి ఆఫర్లు కూడా ఇస్తున్నారు వీళ్ళు. మీరు ఇక్కడ కూడా కొనుక్కోవచ్చు. చాలా బాగుందండి, అన్నీ కూడా బాగున్నాయి. ఈ ప్లాట్ఫామ్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ఇంకా రెండు రోజులు ఉంది, రండి. నేను తిరుగుకుంటా తిరుగుకుంటా మళ్ళీ మన ఎలీస్ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను. ఎలీస్ వాళ్ళు చాలా బాగా ఉంది, ఈసారి కూడా చాలా బాగుంది. అంతేనండి, బాయ్ మరి, ఓకేనా.